నా సమయం అయిపోతూ ఉన్నది, ఇంకొక 10 నిమిషాల్లో ముగించబోతున్నాను. దేవుని కృప చూపిస్తే, మళ్ళీ అవకాశం ఇస్తే మిగిలిన విషయాలు ఎప్పుడైనా ధ్యానం చేద్దాము. మత్తయి సువార్త 18వ అధ్యాయము 15 నుంచి 20 వరకు మీరు ఇంటికి వెళ్ళాక చదవండి. సువార్తలో మీరు చూస్తే మత్తయి సువార్త 18:15 నుంచి 20 వరకు చదివితే అక్కడ ఏమంటున్నాడంటే, కుటుంబ సంబంధాలు పాడైపోయినాయి అంటండి. ఏం పాడైపోయినాయి అంట? కుటుంబంలో సంబంధాలు పాడైపోయినాయి. ఎలా పాడైపోయినాయి అంటే, భర్తను భార్యను గౌరవించే రోజులు లేవంటే ఈ రోజు. భర్తను ఏమని పిలుస్తున్నారండి ఈ రోజుల్లో భార్యలు? ఏమండి ఏమండి నేనా అరే అని పిలుస్తున్నారా? ఒక ఆయన అంటున్నాడు, ఇంగ్లీష్ కవి అంటే ఆయన అంటున్నాడు, husband is honey when he gives money అంట. ఏమండి? Husband is honey when he gives, if you don't give money he's ఎవరండి? ఆయన హనీబీ అయిపోతాడు. ఏం హనీబీ అయిపోద్ది? ఆయన కాదు, హనీ అని పిలుస్తారు. ఎప్పుడు? అడిగినవన్నీ, లేకపోతే పోరా. మహా సాంప్రదాయం కలిగిన తల్లులంట. ఎవరండి? మీరు కాదులే అమ్మ, మీరు కాదు తల్లుల. సాంప్రదాయం కలిగిన కట్టుబాట్లు కలిగినటువంటి స్త్రీలు. బైబిల్లో ఏమని ఉందంట? సారమ్మ ఏమని పిలిచింది? చదవద్దు, మీకు తెలిసింది. భర్తను ఏమని పిలిచింది? ఏమనమ్మా? ఈరోజు యజమానుడు అని పిలవటం కన్నా అరే బాగుందండి అంటున్నారు. ఇంకొంతమంది ఏం పిలుస్తున్నారు? భర్తని పేర్లు పెట్టి పిలుస్తున్నారు. యజమానుడు అని పిలిచే వాళ్ళు ఉన్నారండి. కుటుంబంలో సంబంధాలు ఏమైపోతున్నాయి అంట. ఏమేమో ఉద్యోగం చేస్తుంది, ఆయనేమో ఆమె కన్నా తక్కువ ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పుడు జనరల్గా మనము మన యొక్క ఎకనామికల్ ట్రెండ్ ప్రకారం చూస్తే ఎక్కువ ఉద్యోగం చేసే వాళ్ళు తక్కువ ఉద్యోగాన్ని చేసే వాళ్ళకి ఎవరంట? They are బానిసలు. ఎవరంట? సో బానిసకి ఏం లేవు, హక్కులు లేవు ఇంట్లో. భార్య ఏమో 70,000 సంపాదించి భర్త 30,000 సంపాదిస్తే ఇంట్లో బానిస ఎవరండి? మీరు చాలా ఇంటెలిజెంట్, మీ విజ్ఞతకి విడిచిపెడుతున్నా. ఈరోజు ఏమవుతున్నాయో తెలుసండి, కుటుంబాలు పాడవుతున్నాయి, కుటుంబంలో సంబంధాలు ఏమైపోతున్నాయి అంట, పాడైపోతున్నాయి. ఇలా పాడైపోతున్న సంబంధాలను మరలా తిరిగి కట్టి బాధపడుతున్నటువంటి ఈ యొక్క కుటుంబాలను దేవుడు సరిచేయటానికి ఏం చెబుతున్నాడు అంటే, వాక్యములో చెబుతున్నాడు, క్షమించే తత్వం కుటుంబంలో ఉండాలంట. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని మీరు చదివితే, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం చదువు తల్లి. ఎవడైనను తనకు హాని చేసెనని అనుకొనిన ఎడల ఒకనినొకడు ఏం చేయాలంట? ఎంతమంది సహిస్తున్నారండి? 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి మా ఆయన్ని నేనేం చేస్తున్నానంట, మా ఆయన్ని నేనేం చేస్తున్నానంట. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో 531వ కీర్తన ఎంతమందికి తెలుసు? 531వ కీర్తనలో ఎలా ఉంటుంది? రెగ త్వర పడకు. ఆగండి తల్లి, రెండో లైను పాడదాం, లైన్ టు లైన్ చూద్దాం. 521వ కీర్తన పుస్తకాలు ఉన్న వాళ్ళు చూడండి. రెగ త్వర పడకు అంటే ఏంటండి? అంటే ఏంటి? చపాతీ కర్రతో త్వరపడద్దు, జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. దేంతో? చేపలు ఫ్రై చేసే అట్ల కడతో రెగ త్వర. తర్వాత ఏంటంట? రెండో లైన్ ఏంటో, కోపి గోడు చెందకు. అస్సలు కోపమే లేని తల్లులు, కోపమే లేని తండ్రులు ఉన్నారండి. ఆ తర్వాత అంటాడు, నీ కన్యాయమైనను. ఆ తర్వాత కింద పదం చాలా చక్కగా రాశారు. ఎవరంటే బర్నాల్ లోకస్ గారు. ఏమని రాశారంటే, నీ కన్ను మాత్రం ఏం చేయొద్దంట. ఇప్పుడు పాడదామండి. రెగ త్వర పడకు, ఓర్చుకో ఓర్చుకో, కోపి గోడు చెందేను, ఓర్చుకో ఓర్చుకో, నీ కన్యాయమైనను కన్నులెర్ర చేయకు, నీ కన్యాయమైనను కన్నులెర్ర చేయకు, శాంతముందమెప్పుడు ఓర్చుకో, శాంతముందమెప్పుడు ఓర్చుకో, ఎవడెన్ని తిట్టినా ఓర్చుకో ఓర్చుకో, మేలు చేయ కీడుకు ఓర్చుకో, లోకమందు సుఖము కొంతసేపు నుండును, లోకమందు సుఖము కొంతసేపు నుండును, ఇలా చేతువు ఓర్చుకో. ప్రియ దేవుని బిడ్డలారా, చాలు. ఈరోజు పాడైపోయిన సంబంధాలు సరవ్వాలంటే కుటుంబంలో కావాల్సింది ఏంటంట? ఓర్చుకునే తత్వం, సహనము, క్షమించే తత్వం ఈరోజు కుటుంబాల్లో ఉండాలి. ఇంకా సంఘములో కూడా ఉండాలంటండి, సహనం ఉండాలి. సంఘములో ఉండవలసింది ఏంటంట? సహనం. ఆనాడు ఆది క్రైస్తవ సంఘాలు అభివృద్ధి చెంది ఈనాడు సంఘాలు అభివృద్ధి చెందకపోవటానికి కారణం ఏంటంటే, సంఘంలో లోపిస్తున్న విషయం ఏమిటంటే సహనం అనేది లోపిస్తుంది.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబాలు పాడైపోయినాయి, సంబంధాలు పాడైపోయినాయి. మూడవది ఏంటంటే శరీరం. ఇక శరీరం ఎందుకు పాడైపోద్దో మీకు తెలుసు. శరీరం ఎందుకు పాడైపోద్దండి? శరీరంలో రంధ్రాలు పడిపోతా ఉన్నాయి. దేనికి? షుగర్ అని, బీపీ అని, రకరకాల రోగాలతో శరీరం పాడైపోయింది. చిట్ట చివరగా హృదయం పాడైపోయింది. హృదయం దేనితో పాడైపోతుంది? హృదయం దేనితో పాడైపోతుందంటే పాపముతో పాడైపోతుంది. ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సభలలో మొదటి రోజు పాడైపోయిన నీ కుటుంబాన్ని, పాడైపోయిన మీ సంబంధాలను, పాడైపోయిన మీ శరీరమును, పాడైపోయినటువంటి మీ హృదయమును, పాడైపోతున్నటువంటి ఆత్మీయ జీవితాన్ని బాగు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే, దుఃఖపడుతున్న నీ దుఃఖమును తొలగించే వారు ఎవరైనా